పండు మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాస్టర్ ఆ బుజ్జు పండి తీయండి తీయని జ్యోతిలక్ష్మి బిల్ తీసుకోండి కాటండి ఓ హ్యాపీగా తాగి ఉండి తగ్గి వెళ్ళి రాకండి మొత్తానికి పట్టించో నాకు జ్యోతిలక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామికవేత్తల్ స్వైప్ లోపమతో కొనేయగలిగిన కెపాసిటీ ఉన్న వాళ్ళకి బుకింగ్ అయిపోయింది కావాలంటే ట్రై చేస్తారా నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను ఐ ఆం టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేటరా ప్లీజ్ ఫిక్స్ కేసి హక్ చేసుకుంటే ఫీల్ అయిపోతాని ఇలా పట్టిలా నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు నేను రొమాంటికే గాని నీకు కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి రెండు పెగ్గులై లైన్ లాదు ఏ లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ నేను చూడడానికి వచ్చాను ఓన్లీ చూడ్డానికా లాస్ట్ వన్ మార్కెట్లో లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయావు అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని నీతో మాట్లాడాలని Yeah. ఏంటి మీది ఏమర అయ్యోబ నీకెలా తెలుసు ఇలాంటి ఎద్ద బేషలేసేది మీ ఊరు కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర జియరా

ఐ లవ్ యూ నాతో రాత్రంతా గడిపినా ప్రతిమగాడు చెప్పింది కానీ నేను ఇంకా కడుపు లేదు కదా స్వీట్ మోడ మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను పేయ తూ జల్దీ అజా హాయ్ ఓ ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నిలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ నాకెందుకు ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బే అలాంటిదే అండి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్లు ఉండొచ్చండి ఇంకో మంత్ ఉండొచ్చు ఆరిపోతాం అరిగిపోతాం అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతిలక్ష్మి బాగా అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతిలక్ష్మి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పనిచేయట్లేదు నేను వద్ద కలవట్లేదు ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి హలో హలో పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రైట్ గా ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశాను నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ అయ్యే టైం కూడా మీకు రేపు ఉంటాడు రేపు మార్నింగ్ ఫ్లైట్ హాంగ్ వెళ్ళిపోతున్నాను అయిపోండి ట్వంటీ ఫిఫ్త్ రావచ్చు రాకపోవచ్చు అది నీకు అనవసరం

ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ హండ్రెడ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు వందలు ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలు వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా ఏంటి అలా చూస్తున్నా ఒకసారి నన్ను ఎలా ఎలా సారి నడుం మీద ఇలా ఇలా అను ఇక్కడ ఇలా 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 అను నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పొలకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్లా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఇడ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు అవుట్ అవుతుంది ఇప్పుడు నేను చేసింది నాకు అలాగే కనిపిస్తున్నావు అంత పిచ్చితనలా కనిపిస్తున్నానా ఏంటండి నీ జేబులో లెటర్ పెట్టాను చదివా అది చదువుదాం అనుకునేసరికి గాల్లోకి ఎగిరిపోయిందండి ఆహా అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయం వేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ పదా వెళ్దాం రాలేనండి నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు నైట్ షిఫ్ట్ ఏం చేస్తున్నారు అన్నా ఒకసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా హలో అమ్మా ఎలా ఉన్నావు అమ్మా నేను బానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ ఇవ్వగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ హోతే భేజింగ్ లడ్కీకో డోన్ వరీ అక్క లడ్కి అచ్చి అచ్చి కామ్ కరియే ఓకేనా ఓకే థ్యాంక్ యూ ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం ఏంటే సార్ లోపల వెయిటింగ్ రే బాంచు